హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఈపూరు మండలం దగ్గర ఉన్న ముప్పాళ్ళ అనే ఊర్లో అయితే శ్రీ చౌడేశ్వరి దేవి కొలుపులు అయితే చేస్తారు. ఈ ఉగాది అయిపోయిన తర్వాత మూడో రోజు అయితే కొలుపులు అయితే చేస్తారు. ఈ రోజు అయితే మేము ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడైతే ఈ జ్యోతులను అయితే తయారు చేస్తున్నారు. అందరూ జ్యోతులను రెడీ చేసి ఎక్కడోళ్ళు అక్కడ రెడీ అవ్వడానికి వెళ్ళారు. రెడీ అయిన జ్యోతులన్నీ తీసుకొచ్చి ఒక గదిలో అయితే పెట్టారు. ఎవరు వాళ్ళు చేశారు. అట్లాగా ఒక 100 జ్యోతులు అయితే ఉన్నాయి. వీటన్నిటిని మార్నింగ్ 2ంటి కాడి నుంచి ఉదయం 9, 8:30, 9 ఆ టైం దాకా ఎగిరిచ్చి ఇట్లా సంబరం అయితే చేస్తారు. ఫుల్ వీడియో చూసేయండి.
శరణు నందవరము చౌడు,
శరణు నందవరము చౌడు, వరము చౌడు, వరము చౌడు,
శరణు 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 బ్రహ్మచారికి,
ఆ శరణు బ్రహ్మచారికి,
శరణు బ్రహ్మచారికి, శరణు బ్రహ్మచారికి. మూర్తుల కన్నా తల్లి,
పుత్రుడు గణపతి,
ముగ్గురు మూర్తుల కన్నా ముగ్గురు మూర్తుల మూల మగుమా లక్ష్మీకే,
తల్లి, కన్నా తల్లి, మూల మగుమా లక్ష్మీకే,
మూల మగుమా మూల మగుమా మగుమ ఎరుకల నాంచారు.
లక్ష్మీకే, లక్ష్మీకే,
పాలించే కొలవారయ్య బాల బ్రహ్మచారిణి,
బాల బ్రహ్మ, బాల బ్రహ్మ, బాల బ్రహ్మ, బాల బ్రహ్మ, జై నందవరం చౌడేశ్వరికి.
కడవ ముందుకు రావాలి. కడవలు.
ఇలా చౌడేశ్వరి దేవి అమ్మవారి పద్యాలు పాడుకుంటూ తెల్లవారుజామున 2 కాడి నుంచి అయితే ఉదయం 9 దాకా ఇట్లాగా ఎగురుకుంటూ సంబరం చేసుకుంటూ అయితే ఊరంతా తిరుగుతారనమాట. అలా తిరిగేసరికి టైం అయితే 9 అవుతుంది. ఇక్కడ ఇలా ఎగిరి పద్యాలు పాడుకుంటూ సంబరం చేసుకొని ఆనకట్ట అనేది ఒకటి ఉంటుంది అనమాట. అక్కడికి వస్తారు. ఇక్కడ వేప చెట్టు ఉంది కదా, అక్కడ ఆనకట్ట అనేది ముందు రోజు కడతారు. జ్యోతులన్నిటినీ తీసుకొచ్చి అక్కడ దించి ఈ వెలిగించిన జ్యోతులు అయితే కొండెక్కిన దాకా అక్కడే ఉంటాయి అన్నమాట. అవి కొండెక్కిన తర్వాత ఎవరి జ్యోతులు అయితే ఉన్నాయో ఎవరి వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు. ఈ సంవత్సరం అయితే 120 నుంచి 150 వరకు అయితే జ్యోతులు అయితే చేశారు. మీరు కూడా ఎప్పుడైనా ఇలాంటి కొలుపులను ఎప్పుడైనా చూసి ఉంటే కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.